ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయును గాక. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎవరైనా కోడళ్ళు అత్తతో చెప్తారు ఈ మాట, అసంభవం. చెప్పేవాళ్ళు లేరు కోడళ్ళు. ఎప్పుడెప్పుడు వదిలించుకుందామా అత్తని అని అని చెప్పి చూస్తా ఉంటారు కొంతమంది. మన ముంచూరు పాలెం వాళ్ళు ఎవరు లేరు అలాంటి వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అక్కడక్కడక్కడక్కడ చూస్తున్నటువంటి పరిస్థితి. అత్తలు ప్రేమించే కోడళ్ళు ఈ రోజున చాలా అరుదుగా కనపడతా ఉంటారు. వేరైపోదాం అన్న ఆలోచనే కానీ కలిసిమెలిసి ఉన్న ఆలోచన లేదు. కానీ రూతు నయోమి వారి యొక్క బంధం, వారి స్నేహం, వారికి ఉన్నటువంటి ఆ ప్రేమ చూడండి. ఏమంటుందో తెలుసా? రూతు నయోమితో, తన అత్తతో ఏమంటుందో తెలుసా? ఏమని చెప్తుంది? నన్ను ఆ రావద్దనియు, ఆ నీ జనమే నా జనము, నీ దేవుడు నా దేవుడు, నీవు మృతి పొందిన చోట నేను కూడా మృతి పొందుతాను, మరణము తప్ప మరి ఏదైనా నన్ను వేరు చేస్తే యెహోవా నాకు ఎంత కీడు చేసినా చెప్పిందండి రూతు గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి ప్రేమ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక అత్త కోడలని కాకుండా వారిద్దరి మధ్య చూడండి ఎంత ప్రేమ ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎంత ప్రేమను వారు కలిగి ఉన్నారో చూడండి. క్రీస్తు ప్రేమ అది. అత్త కోడల మధ్యలో ఉన్నటువంటి ప్రేమ, అలాగే సహోదరుల మధ్యలో ఉన్నటువంటి ప్రేమ. యేసుక్రీస్తు వారే ఈ ప్రేమను స్థాపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు రూతు నయోమి వీరు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తులు. నయోమి యెరూషలేము నివాసి.